హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. సో ఈరోజు మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటంటే చూడండి, మా ఇంట్లో ఈ పిట్ట ఒక గూడు పెట్టింది. అది కూడా ఎలా పెట్టిందంటే ఒక 20 డేస్ కష్టం మీద రోజుకు ఒక పుల్ల పెడుతూ ఉంది, అది కింద పడుతూ ఉంది, పెడుతూ ఉంది, కింద పడుతుంది. అలా 20 డేస్ చాలా డేస్ వర్క్ చేసిన తర్వాత ఒకరోజు ఆ పుల్ల, ఆ గడ్డి పుల్ల ఆగింది. ఒకరోజు ఆగిన తర్వాత నుండి 2 డేస్కే మొత్తం నెస్ట్ మొత్తం ఫామ్ చేసింది, ఆ గూడు మొత్తం ఫామ్ చేసింది. దాని తర్వాత ఏమైంది, రీసెంట్గా గుడ్లు కూడా పెట్టి అది పొదుగుతుందనమాట. ఆ పొదిగే టైంలో నేను ఈరోజు గోరింటాకు కోసి ఇట్లా కింద పెట్టుకొని ఇట్లా కాడలు ఇవన్నీ తీసేస్తున్నా అనమాట. అక్కడ కూర్చొని తీస్తుంటే సడన్గా ఏదో పైనుంచి కింద పడింది. పైకి చూసా, కాకేమైనా ఇట్లా టూ వేస్తుంది కదా అలా ఏమో అనుకొని నేను పైకి చూసా. మళ్ళీ కిందికి చూసేలోపు ఎగ్లో ఇట్లా పిల్ల కూడా ఉంది. పిల్ల ఫామ్ అయ్యి దానికి ముక్కు, ఐస్ అవన్నీ కూడా వచ్చినాయి అనమాట. చూసి చాలా బాధేసింది నాకు. వెంటనే నేను మా డాడీకి మమ్మీకి చెప్పడానికి వెళ్ళి లోపలికి వెళ్ళి పిలుచుకొని వచ్చా. మా డాడీ ఇంకా ఎమ్మటే వచ్చేసి లేదు అవి బతకాలి అని చెప్పి ఎమ్మటే కుర్చీ వేసుకొని ఎక్కి పైకి ఎక్కి దానికి ఒక రోప్ లాగా ఒకటి కట్టారనమాట. కట్టిన తర్వాత నాకు మనసు కొంచెం అయితే కుదుట పడింది. కానీ ఆ బాధ నా పక్కనే వచ్చి పడింది కదా, నేను ఎంత ఫీల్ అయ్యానో నా ఒక్కదానికే తెలుసు. అండ్ దాని తర్వాత మా డాడీ అయితే కాపాడారు. ఇదే అనమాట ఆ పిల్ల ఎలా ఉందో చూడండి మీరే, చాలా బాధేసింది. అండ్ దాని తర్వాత అది చాలాసేపు కూడా మా డాడీ అలా కట్టిన తర్వాత అది చాలాసేపు వెతుక్కుంది, అసలు అది ఏంటి ఏంటి ఈయన ఇలా కట్టాడు ఏంటి అది ఇదని. దాని తర్వాత ఇంకా చూడండి చాలాసేపు ఒక 10 మినిట్స్ దాకా వెతుక్కుంది, దాన్ని టెస్ట్ చేసింది అదేమైనా పాయిజనస్ క్లాతా అది ఇది అని చెప్పి. దాని తర్వాత అది ఫైనల్గా గూడులోకి వెళ్ళిందనమాట. సో నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఎలాంటి పెయిన్ అయినా ఓన్లీ ఒక తల్లి మాత్రమే గ్రహించగలదు. అండ్ తల్లి మూగజీవులే అంత బాధపడుతున్నాయి, కానీ ఇప్పుడు మనుషులు అసలు చాలా ఘోరంగా ఉన్నారు.
మూగజీవులంటే కానీ ఇప్పుడు మనుషులు
సో దీన్ని బట్టైనా, ఈ ఇన్సిడెంట్ని బట్టైనా చాలామంది తల్లులు మారుతారేమో అనే ఇదితోటి నేను ఈ వీడియో చేస్తున్నా.
తల్లు.
Thank you అండి. ప్లీజ్ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.